ఈ జన్మకు మార్చగలడు అని ఉదహరిస్తుంది ఇట్టి లీలలు శ్రీ అక్కల్కోట స్వామి చరిత్ర శ్రీ షిరిడి సాయిబాబా వంటి నేటి దత్తావతార కూడా చూడవచ్చు కిందటి అధ్యాయాలు సన్యాస కర్మ మార్గాలను పురుషులకు వివరిస్తే ఈ అధ్యాయాలు స్త్రీ ధర్మాన్ని సోదాహరణంగా వివరిస్తాయి ఈ అధ్యాయాలలో తెలిపిన అనేక అంశాలను సావిత్రి యొక్క ఆచరణ కూడా తెలుపుతుందని గమనించాలి ధర్మవర్తనులు ధర్మం వలన పొందలేని ఫలితాలను కూడా సద్గురువును పరుడైనట వలన పొందగలరని ధర్మ కూడా సద్గురువు దర్శనాన్ని మాత్రమే ప్రసాదిస్తుంది అని సావిత్రి వృత్తాంతము నిరూపిస్తుంది ఆమెకు సహగమనం వలే ధర్మ నిరతి కూడా సద్గురు సమాగమ ఫలితమే ఇక కథారంభము నామధారకుడు ఇలా అంటున్నాడు స్వామి నాకెన్నో గురుని గూర్చిన అపూర్వమైన అంశాలు తెలుపుతున్నారు ఇట్టి మీ రుణం ఎన్నటికైనా తీర్చుకోగలనా అటు తర్వాత ఏమి జరిగిందో సెలవియండి అని ప్రార్థించాడు అంతటా సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పసాగారు నామధారక శ్రీ గురులీలన్నీ చెప్పడం ఎవ్వరి తరమూ కాదు నాకు చేతనైనంత వరకు చెబుతాను విను శ్రీ గురుడు చూడడానికి మానవుని వలే కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమను బట్టి రిమూర్త్యావతారము అన్న కీర్తి పలుదిక్కులా వ్యాపించింది భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ పొందుతున్నారు దరిద్రులు ధనాన్ని సంతానం లేని వారు సంతానము రోగులు ఆరోగ్యము పొందుతున్నారు అలాంటి వారిలో ఒకటి వృత్తాంతం చెబుతాను విను మాహురపురంలో గోడేనాథుడు ఉరఫ్ గోపీనాథుడు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు అతడికి ఎందరో పిల్లలు పుట్టి చనిపోయారు ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామిని నిష్ఠగా పూజించారు ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికి ఒక చక్కని మగబిడ్డ కలిగాడు అతనికి దత్తాత్రేయుడు అనే పేరు పెట్టుకున్నారు అల్లారు ముద్దుగా పెరిగిన ఆ పిల్లవానికి ఐదవ ఏటనే ఉపనయనం చేశారు పన్నెండవ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయిన సావిత్రి ఉరఫ్ సుందరి అనే కన్యతో వివాహం చేశారు ఆ దంపతులు సుగుణాలలోను సౌందర్యంలోనూ సమానులై మన్మధుల వలె సుఖిస్తూ ధర్మ తత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి పదహారవ సంవత్సరంలోనే తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు అతనికి అన్నద్వేషం కలిగినప్పటి నుండి ద్రవాహారమే తీసుకుంటూ ఉండడం వలన నిత్యోపవాసిగా ఉండేవాడు ఇలా మూడు సంవత్సరములు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిణమించింది అతని భార్య కూడా అతడు తినగా మిగిలిన అన్నం మాత్రమే తింటూ నిరంతరము అతని సేవలో గడిపేది అతడు కృషించిన కొద్దీ ఆ పతివ్రత కూడా శుష్కించసాగింది భర్త రోగంతో బాధపడుతున్న కారణంగా ఆమె కూడా అతని వలె అలంకారమే చేసుకొనక ఆత చీరే ధరించేది జుట్టు కొనకపోయేసరికి ఆమె జుట్టు జడలు కట్టింది చిక్కి శల్యమైన ఆమెను అత్తమామలు ఎంత వారించినా వినకుండా భర్తయే ప్రత్యక్ష దైవము అని నమ్మి సేవిస్తూ ఉండేది తనకు గల సిరి సంపదలు వెచ్చించి ఆమె దైవజ్ఞలు చెప్పిన వ్రతాలు శాంతులు ఎన్నెన్నో చేయించింది ఎందరెందరో వైద్యులొచ్చి ఇచ్చిన మందులు ఎన్నో వాడింది ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి కానీ దత్తుని పరిస్థితి కించిత్తైనా మెరుగవకపోయేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు అతడి తల్లిదండ్రులు ఎంతో దుఃఖించి దత్తాత్రేయ స్వామిని తలచి ఇలా మొరపెట్టుకునేవారు స్వామి దత్తాత్రేయ నిన్ను సేవించి ఈ కొడుకును పొందాక మేము వెనుకటి దుఃఖమంతా మరిచాము ఇప్పుడు ఇతనిని కూడా నీవు మాకు దక్కించకుంటే మేము ఏమి చూసుకొని బ్రతకాలి వారలా దుఃఖిస్తుంటే దత్తుడు వారిని ఊరడిస్తూ మనకెంత రుణానుబంధం ఉంటుందో అంతవరకే ప్రాప్తముంటుంది కాని అంతకు మించి ఆశ పెట్టుకుంటే దక్కేదేమున్నది కనుక మీరు నా కోసం దుఃఖించవద్దు అని చెబుతూ ఉండేవాడు ఆ మాటలు వినగానే వారికి మరింత దుఃఖం పొరులుకొచ్చేది అతడు కూడా దుఃఖిస్తూ తన తల్లితో అమ్మా అంతా ఈశ్వరాధీనము గాని మన చేతిలో ఏమున్నది నీవు నాకొక్క సేపు పాలిచ్చిన రుణమైనా ఇంతవరకు తీర్చుకోలేకపోయాను నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను మిమ్మల్ని కొంచెమైనా సుఖపెట్టలేకపోయాను అని బాధపడుతూ ఉండేవాడు దత్తుడు తన భార్యతో నాకు ఇంకా కాలం తీరిపోతున్నది నీవు నాకు చేసిన సేవకు నా కోసం పడ్డ కష్టాలకు అంతే లేదు గత జన్మలో నీకు పరమశత్రువును కాబోలు నిన్నిలా బాధిస్తున్నాను ఇక ముందు కూడా నీకు అండలేదని భయం లేదు నా తల్లిదండ్రులు నిన్ను కన్న కూతురులా చూచుకుంటారు అయినా నీకిది ఇష్టం లేకపోతే నీవు పుట్టింటికి వెళ్లిపోవచ్చు నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించిత్తయినా లేదు దౌర్భాగ్యుడు నేను నన్ను కట్టుకున్న క్షణంలోనే నీ సౌభాగ్యం కలిసింది అని బాధపడేవాడు సావిత్రి ఆ మాటలు భరించలేక చెవులు మూసుకుని ఏడుస్తూ స్వామి మీరు నన్ను విడిచిపోతారా మీకంటే నాకు వేరే గతి ఏమున్నది భార్యకు భర్తయే దిక్కుగాని తల్లిదండ్రులు కారు నేను మీ శరీరంలో అర్ధ భాగాన్ని సుమా నా ప్రాణమైన మిమ్ముల్ను వదిలిపోతే నా శరీరంలో ప్రాణం ఉండదు మీరెక్కడ ఉంటే నేనక్కడే ఉంటాను అంటూ ఉండేది సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతులకు గుండెలు బ్రద్దలయ్యేవి సావిత్రి అయ్యో మీరే ఇలా దుఃఖపడితే ఎలా మీరు ధైర్యంగా ఉండాలి నా ప్రాణేశ్వరునికి ఎట్టి భయమూ లేదు అందరము కలిసి భగవంతుణ్ణి ప్రార్థిద్దాము అని ధైర్యంగా చెబుతుండేది ఆమె ఒకసారి గాలి మార్పుకై అతనిని ఎక్కడికైనా తీసుకువెళ్లాలి అనుకున్నది అప్పుడు ఒక గ్రామస్థుడు మీరు దత్త భక్తులు కదా దత్తావతారమైన శ్రీ గురుని వద్దకు వెళ్ళండి అక్కడ ఎందరికో మంచి జరుగుతున్నది అని చెప్పాడు అప్పుడు సావిత్రి అత్తమామలకు నమస్కరించి గంధర్వపురంలో శ్రీ నృసింహ సరస్వతి అనే మహనీయులు ఉన్నారట వారి అనుగ్రహం వలన నా భర్తకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుంది అన్న నమ్మకం నాకున్నది మీరు అనుజ్ఞ ఇస్తే మేమిద్దరము అక్కడకు పోతాము ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాను మేము అక్కడకు వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వవలసింది అని వారి కాళ్ల మీద పడి వేడుకున్నది ఆ వృద్ధులు తాము ఆశలు వదులుకున్న బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలు అని అందుకు అనుమతించి తగిన ఏర్పాట్లు చేశారు ఆమె తన అత్తమామలతో నీరు ధైర్యంగా ఉండండి ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరింది ఆ యువతి యొక్క ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు అబ్బురపడి అమ్మాయి శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి అగుగాక భవ అని హృదయపూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు వీడ్కోలు చెప్పారు సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకీలో మెత్తని పడక ఏర్పాటు చేసి బోయిలను మెల్లగా నడవమన్నది ఈ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసి గంధర్వ నగరం సమీపించారు సావిత్రి అక్కడక్కడా పల్లకీ దింపి శ్రీగురుని కూర్చి విచారిస్తున్నది అంత దూరం ప్రయాణం చేసి డస్సినందువలన దత్తునికి రోగ ఎంతో తీవ్రమయ్యాయి అవసాన దశ సమీపించిందా అన్నట్లు అతడు బాధతో గిలగిలలాడుతున్నాడు ఎలాగో పల్లకీని గంధర్వపురం చేర్చి అక్కడ ఒక చోట దింపి సావిత్రి త్వరగా వెళ్లి శ్రీగురుడు ఎక్కడ ఉంటారు అని ఆ ఊరి వారిని విచారించింది వాళ్ళు స్వామి అనుష్ఠానానికి సంగమం వద్దకు వెళ్లారు అని చెప్పారు అతనిని అక్కడకు తీసుకువెళ్దాము అని సావిత్రి పల్లకీ వద్దకు వచ్చేసరికి దత్తుడు మరణించాడు పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది ఆమె పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలయ్యాయి ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పొడుచుకోబోతే అక్కడి వారందరూ అడ్డు వచ్చి ఆపారు ఆమె దుఃఖిస్తూ అయ్యో స్వామి నాకిదేమి గతి ఓ శ్రీ గురుమూర్తి మీరు ప్రాణరక్షకులని తలచి గంపెడాశతో ఇంత దూరం కాళ్ళీడ్చుకుంటూ వచ్చాను కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్లిన వాని మీద ఆలయం విరిగి పడ్డట్టు నీడను చేరబోయిన వాని మీద ఆ చెట్టే విరిగిపడినట్లు పడినట్లు మంచినీటికని పోయిన వాడు మొసలి నోట పడ్డట్లు నా భర్తను బతికించుకోవడానికి ఇక్కడకు వచ్చిన నేను అతనిని పోగొట్టుకున్నాను నా గతి పులిబారి నుండి తప్పించుకుంటున్న ఆవు తినే యవనుడి పాలిట పడినట్లు అయ్యింది నాకు తెలియకనే నేను నా భర్తను చంపిన దానిని అయ్యాను వృద్ధులైన అత్తమామలకు ఒక్కగానొక్కడైన వారి బిడ్డను దూరం చేసి దేశంగాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను అని హృదయ విదారకంగా ఏడుస్తున్నది అప్పుడక్కడ చేరిన వారిలో కొందరు అమ్మాయి నీవిలా ఏడ్చినందువలన లాభం ఏమిటి విధి లిఖితం విష్ణువునైనా విడిచిపెడుతుందా అని తెలియ చెప్పాలని చూశారు కాని వయస్సులో చిన్నదైన ఆమెకు అతని సాహచర్యంలోని మధురమైన స్మృతులు గుర్తుకు వచ్చి ఆమె హృదయాన్ని కలిచివేస్తున్నాయి ఆమె దీనాతి దీనంగా వారందరితో అయ్యలారా ఇప్పుడు ఎక్కడ ఎవరి అండన ఉండాలి నా ప్రాణనాథుడు మరణించాక నేనెలా బ్రతికేది నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు చిన్నప్పుడు గౌరీవ్రతం వివాహమయ్యాక భవానీ పూజలు అఖండ వ్రతము అన్నీ ఎంతో శ్రద్ధగా చేశాను ఆ పుణ్యమంతా ఏమైపోయింది నా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ వదులుకున్నాను అందుకు ఫలితం చివరకు పసుపు పసుపుతాడైనా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి స్వామి నన్ను విడిచి ఎక్కడకు పోయారు మీరు లేకుండా నేను ఎలా బ్రతకగలను అయ్యో ఈ వార్త విన్న వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు వారి బిడ్డను ఎలాగైనా బ్రతికించుతానని వారిని నమ్మించి మిమ్మల్ని ఇక్కడకు తీసుకొచ్చాను నేను ఈ పని చేసినందువల్ల ముగ్గురి ప్రాణాలను తీసినా దోషిని అయ్యాను నేనిప్పుడు వారికి ముఖమేలా చూపేది నేను మీతోనే వస్తాను అంటూ హృదయ విదారకంగా సోకిస్తున్నది ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు చేతిలో శూలము శరీరం నిండా ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా వివేకం ఉపదేశించారు పిచ్చిదానా నీవిలా ఏడ్చి ఏమి ప్రయోజనం నొసటి వ్రాత మారదు కదా పోయిన ప్రాణం తిరిగి వస్తుందా ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు అయినా ఇతడెక్కడికి పోయాడనుకుంటున్నావు ఆలోచించు అసలు నీవెవరు ఎక్కడ నుంచి వచ్చావో చెప్పు ప్రవాహంలో ఎక్కడ నుంచో వచ్చి కలుసుకున్న కట్టెలలాగా భూమిపైన జీవులు కలుసుకుంటారు కొద్ది సమయం కాగానే అలాగే విడిపోతారు పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్లీ ఎక్కడి నుంచి వచ్చినవి అక్కడికి చేరుతాయి నీటి నుంచి వచ్చే బుడగల వలె ఈ శరీరాలు వచ్చి కొంతసేపు ఉండి మరల మరలా నశించిపోయేవే కదా పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నాడు అతడెవడు మాయావసులై అలాంటి జీవులను నావి నా వాళ్ళు అనుకోవడం ఒక భ్రాంతి ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు కర్మ త్రిగుణాల వలన ఏర్పడిన శరీరం సుఖ దుఃఖాలు కలిగిస్తుంది గుణాలన్నవి మాయ వలన ఉన్నట్లు కనిపిస్తాయే గాని నిజానికి లేనే లేవు త్రిగుణాత్మకమైనది మాయే గాని ఆత్మ కాదు పుట్టుక చావు మొదలైన వికారాలే లేని ఆత్మకు త్రిగుణాలతో ఎట్టి సంబంధమూ లేదు ఆ జీవుడు అవిద్య వలన కర్మబంధంలో చిక్కి ఈ సంసారంలోబడి ఈదులాడుతున్నంత వరకే సుఖదుఃఖాలు అనుభవిస్తాడు మృత్యు అంటావా సుదీర్ఘమైన ఆయుగల దేవతలు కూడా కల్పాంతంలో నశించవలసిందే ఇక మానవుడి సంగతి చెప్పాలా కాలం వలన పుట్టి దానికి అధీనమై ఉన్న ఈ శరీరం స్థిరంగా ఉండడం ఎలా సాధ్యం ఇలా కాలము కర్మ మరియు త్రిగుణాలకు లోబడి ఉన్న ఈ భౌతికమైన శరీరం పుట్టినందుకు సంతోషంగాని మరణించినందుకు దుఃఖంగాని పొందదగినది ఏమీ లేదు గర్భంలో పడింది మొదలు ముసలివాడయ్యే వరకు వెనుక చేసుకున్న కర్మను అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవ్వరికీ తప్పదు ఆ మధ్యకాలంలో ఎవరైనా వారి విధి వ్రాతలను అనుసరించి ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి సుఖదుఖాలు అనుభవించాలో అట్టివి ఎవరైనా అనుభవించవలసిందే గాని వాటిని నివారించడం ఎవరితరం ఎప్పుడైనా ప్రాయశ్చిత్త కర్మల ద్వారా దుష్కర్మను చేసుకోవచ్చు కానీ కాలగతిని నియమించడం ఎవరితరము కాదు ఇప్పటి ఈ సంబంధమే నిజమైతే గత జన్మలో నీకెవరితో ఎట్టి సంబంధం ఉన్నదో చెప్పగలవా లేక వచ్చే జన్మలో నీకేం జరుగుతుందో చెప్పగలవా ఇది ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావెందుకు రక్తము మాంసము శ్లేష్మము మొదలైన ధాతువులతో చేయబడిన ఈ పాంచభౌతిక శరీరం నేను నాది అనుకోవడం సరియేనా ఇంతకు నీవు శోకించేది ఇటువంటి తోలుబొమ్మ కోసమే కదా ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకొని ఈ జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నాడు ఆ బోధవిని సావిత్రి కొంచెం తమాయించుకొని ఆ ముని పాదాలకు నమస్కరించి స్వామి నాకెలాగైనా తరుణోపాయం చెప్పండి మీరు చెప్పినట్లే చేస్తాను దయాసాగరా నాకు నీవే తల్లివి తండ్రివి నేను సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేడుకున్నది ఇంతటితో ముప్పైవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ